ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన దగ్గర నుండి ఎలక్షన్ కమిషన్ చేతిలోకి ఎప్పుడైతే పవర్స్ వెళ్ళాయో అప్పటి నుండి వాళ్ళు పూర్తిగా పక్షపాతంగా వ్యవహరిస్తున్నారు, పూర్తి పక్షపాతంగా వ్యవహరిస్తున్నారు అని ఇటు అధికార వైసీపీ విమర్శలు చేస్తున్నారు. విమర్శలు చేయడం చేయడమే కాదు, దానికి సంబంధించిన సాక్ష్యాధారాలు మన కళ్ళ ముందు కుప్పలు తెప్పలుగా కనిపిస్తూనే ఉన్నాయి. కుప్పలు తెప్పలుగా ఏ విధంగా పోలీస్ అధికారులు కొమ్ము కాశారు, ఏ విధంగా పోలింగ్ బూతులు కొన్ని చోట్ల క్యాప్చర్ చేసేసి వాళ్ళకు పట్టున్న చోట్ల ఓట్లు గుద్దుకుంటున్నారు, ఇవన్నీ మనం చూసాం. ఇందులో ఇంకా అసలు దారుణం ఇంట్రెస్టింగ్ ఏంది అంటే, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఆ ఈవీఎం తీసుకొని పగలగొట్టేశారు కదా. ఎందుకు పగలగొట్టారు? అక్కడ రిగ్గింగ్ చేసుకున్నారని, అక్కడ ఓట్లు వేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ ఓట్లు వేసేకి వెళ్ళిన వాళ్ళను పిచ్చ కొట్టుడు కొట్టి పంపించేసి వాళ్ళ ఓట్లు కూడా వేసుకున్నారని, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పోలీసులకు ఫోన్ చేసినా అధికారులకు ఫోన్ చేసినా అసలు చలనం లేదని, ఇంత పని ఎట్లా చేస్తారా బాబు అని చెప్పి తీసుకుపోయి పగలు కొట్టారనేది ఓపెన్ ఫ్యాక్ట్. అయితే ఇప్పుడు ఆ ఈవీఎంలో ఎన్ని ఓట్లు ఉన్నాయి, టీడీపీకి ఎన్ని ఉన్నాయి, వైసీపీకి ఎన్ని ఉన్నాయి ఓట్లు అనేది కూడా మీడియా సమావేశం పెట్టి వర్లరామయ్య చెప్పేస్తున్నారు. అందులో ఇరవై ఎనిమిది ఓట్లే ఉన్నాయి, అందులో ఇరవై రెండు ఓట్లు టీడీపీకి పడ్డాయి, ఎనిమిది ఓట్లు వైసీపీకి పడ్డాయి. అది అది చూసి తట్టుకోలేకనే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దాన్ని పగలగొట్టాడు అంటున్నారు. ఏంటి ఆ ఈవీఎంలో ఎన్ని ఓట్లు ఉన్నాయో కూడా తెలుసా మీకు? ఇందులో ఎన్ని ఓట్లు ఉన్నాయో కూడా ఎవరు చెప్పారు? ఈసీ ఏమో డేటా భద్రంగా ఉందంటారు, ఏమో వెబ్కాస్టింగ్ వాళ్ళ పరిధిలోనే ఉంటుంది, వాళ్ళ చేతుల్లోనే. మరి అక్కడున్న వీడియో ఏమో లోకేష్ ట్విట్టర్ లేక వస్తుంది, ఏమయ్యా ఎట్లా పోయింది ఆయన ట్విట్టర్ లేకనే ఏమో మాకేం తెలుసు, తెలుసుకుంటాం ఎట్లా వచ్చిందో అంటారు ఎన్నికల ప్రధాన అధికారి. వెబ్కాస్టింగ్ ఏమైందంటే మాదే, అది ఎట్లా పోయిందంటే ఏమో తెలుసుకుంటాం. ఇప్పుడు ఈవీఎం మిషన్లో ఇన్ని ఓట్లు ఉన్నాయని వాళ్ళు చెబుతున్నారు కదా, ఏం చేద్దాము అని అడిగినాం అనుకో, ఏం ఓట్లు భద్రంగానే ఉన్నాయి, వాళ్ళకి ఎట్లా తెలుసు నాకు తెలియదు అంటారేమో. ఇరవై రెండు ఓట్లు టీడీ గుద్దుకుంటే ఎన్నైనా పడుతుంది, దాన్నేముంది. అట్లా గుద్దుకున్నారనే కదా పగలగొట్టిండు ఆయన, గుద్దుకున్నారనే కదా పగలగొట్టిండు. ఇరవై రెండు టీడీపీకి పడ్డాయంట, ఆరు వైసీపీకి పడ్డాయంట, అందుకని పగలగొట్టేశాడట. అడ్డదిడ్డంగా గుద్దుకున్నారని చెప్పే కదా స్వామి, వీడియోలన్నీ బయటకు వస్తున్నాయి, ఆడోళ్ళు మొత్తుకుంటున్నారు, అడ్డుకున్న వాళ్ళ తలకాయలు పగలు కొట్టేశారు, ఇంత పెద్ద గొడవలు జరిగినాయి. ఎలక్షన్ కమిషన్ అండతో పోలీసుల సహకారంతో టీడీపీకి పట్టున్న వాటి దగ్గర మొత్తం ఆక్యుపై చేసి గుద్దుకున్నారనే కదా ఈ బాధ అంతా. ఇప్పుడేమో వీళ్ళు ఏకంగా ఈవీఎంలలో ఉన్న ఓట్లు ఎన్నో కూడా చెబుతున్నారే. మరి దీన్ని ఎట్లా రిసీవ్ చేసుకోవాలో మీరు నేను కదా పక్కన పెట్టండి. మరి ఎన్నికల కమిషన్ దీనికి ఏం ఆన్సర్ చెబుతుందో ఈ ప్రశ్న మీడియా మిత్రులు ఒకసారి అడగండి అబ్బా, మరి వాళ్ళు ఆయన ఏం సమాధానం చెబుతారా అన్న చూద్దాం.